రెడీయా?
DJ, thank you DJ, thank you so much DJ, thank you so much.
రెండు చేతులతో కొట్టరాదు, కాలుతో తనరాదు. పెద్ద మంచి కాళ్ళు పైన పెట్టుకో, పులకుర్తి పెద్ద మంచి కాళ్ళు పైకి పెట్టుకో.
డ్రాలో చిట్ట చివరి జతగా పులకుర్తి గ్రామం నుంచి పోలుకల్లు నాగన్న కుమారుడు హనుమన్న గారి జత బరిలో ఉన్నాయి. చివరి జతగా ఈ జత అండి.
డ్రైవర్ డ్రైవర్.
దయచేసి ఈ యొక్క కార్యక్రమానికి బహుమతులు ఇచ్చినటువంటి దాతలు దయచేసి మీ యొక్క బహుమతిని సిద్ధపరచుకున్న ఆ యొక్క డయాస్ శ్యామల దగ్గరికి వెళ్లాల్సిందిగా కోరుచున్నాము. మొదటి బహుమతి 20,000 రూపాయలు ఇచ్చినటువంటి మా గ్రామ సర్పంచ్ అయిన సుబ్బారెడ్డి గారు 20,000 రూపాయలు మొదటి బహుమతి ఇవ్వడం జరిగింది. రెండవ బహుమతి 15,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత బి శ్రీనివాస్ ఉప సర్పంచ్ గారు, మీరు కూడా సిద్ధపరచుకున్న ఆ యొక్క డయాస్ దగ్గర రావాల్సిందిగా కోరుచున్నాము. మూడవ బహుమతి ఇచ్చినటువంటి దాత వై వెంకట రామన్న సన్నా సీతారామయ్య గారు 10,000 రూపాయలు, మీరు కూడా సిద్ధపరచుకున్న ఆ యొక్క డయాస్ దగ్గర రావాల్సిందిగా కోరుచున్నాము. నాలుగో బహుమతి 5,000 రూపాయలు ఇచ్చినటువంటి పి రంగాపురం రాజు గారు, మీరు కూడా సిద్ధపరచుకుని ఆ యొక్క డయాస్ దగ్గర శ్యామల దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాము.
లైవ్ సార్, లైవ్. లైవ్ యూట్యూబ్లో ఇప్పుడు వస్తుంటది. ఉంటుంది.
అదేవిధంగా ఐదో బహుమతి 3,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత బిఎస్ నాయుడు గారు, మీరు కూడా మీ యొక్క బహుమాన్ని సిద్ధపరచుకున్న ఆ యొక్క శ్యామల దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి గ్రామ సర్పంచ్ సారు డయాస్ దగ్గరికి మీరు అందరూ సహకరించాలి. Thank you so much sir. మన ఆర్ఎంపీ డాక్టర్ గారు కూడా రైతుల పట్ల ఉన్నటువంటి అవగాహన పేరు పేరున ధన్యవాదాలు. మీరు కూడా శ్రీ శ్రీ సింగమ్మ ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుందాం. ప్రస్తుతానికి చివరి జతగా ఈ జత, అదేవిధంగా మన కోర్టు దాత ఇక పందానికి ఇచ్చినటువంటి కోర్టు దాత ఆర్ జగన్ కుమార్ గారికి వీరు కూడా ధన్యవాదాలు. మీరు కూడా ప్రతి సంవత్సరం రైతులకు సపోర్ట్ చేస్తున్నటువంటి పేరు పేరున ధన్యవాదాలు. బహుమతులు ఇచ్చినటువంటి దాతలు సర్పంచ్ సార్ అన్నగారు, మీరు ఈ యొక్క స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాము. అటు ఇటు స్టేజ్ దగ్గరికి ఇక్కడే బహుమతులు ఇస్తారు.
వాళ్ళు ఆర్ఎంపీ డాక్టర్ గారు కోరుతున్నారు, కమిటీ వాళ్ళు చూసి వాళ్ళకు.
సంసారం సగం అయిపోయినది ఉప సర్పంచ్ గారి ఈ జతకు.
అదే చెప్తున్నా, చెప్తున్నా, అదే చెప్తున్నా.
ఆర్ఎంపీ సార్ నిజమంటే నరసింహన్న గారికి ఖచ్చితంగా డబల్ ఇంజెక్షన్ వేయలేడు. పొద్దుటి నుంచి ఇది మొత్తానికి ఏ ఇంజెక్షన్ వేస్తాడో భయం వేస్తుంది. రాత్రి పగలు పరిగెత్తనన్న ఇంజెక్షన్ వేశారు. అల్లాడిపోయినాడు ఇప్పటికే పొద్దుటి. సమయం 2 నిమిషాలు, 2 నిమిషాలు మాత్రమే.
డాక్టర్, ఆర్ఎంపీ డాక్టర్ గారు, ఇక్కడ అందరూ ఇడుపులూరు నరసింహమామకి, బొట్టు మద్దన్నకి వీళ్ళకల్లా సూదులు వేయాలని తెలియజేస్తున్నాం.
అంటే సూదులు వేయాలంటే మీరు ఏ రకంగా చెప్తారో అర్థమే కాదు.
ఆయనకి నచ్చిన సూదులు వేయచ్చు.
అవునా? ఓకే. లవ్ సూది అంటే ఏంటబ్బా? Okay, thank you. సమయం 1.5 నిమిషం మాత్రమే. దయచేసి బహుమతులు ఇచ్చిన దాతలు అందరూ కూడా తొందరగా, అన్నగారు ఎంత తొందరగా పూర్తి చేశారో మీరు కూడా అంతే తొందరగా బహుమతులు సిద్ధపరిచి ఎద్దుల యజమానులని తొందరగా వారి కార్యక్రమాలు పూర్తి చేసుకొని వెళ్ళిపోతారు. మీరు కూడా బహుమతులు సిద్ధపరచుకొని రెడీగా ఉండాల్సిందిగా కోరుచున్నాం. ఇడుపులూరు నరసింహ గారు, దయచేసి మన బహుమతులు ఇచ్చినటువంటి దాతలు తొందరగా మీరు వాళ్ళని సంప్రదించాల్సిందిగా కోరుచున్నాము. సార్, ఆర్ఎంపీ సార్, మీరు కూడా బహుమతులు ఇచ్చే దగ్గర రైతులకు చెప్పాలి. సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
శివనా, జీ మద్దన్నకి ఫోన్ చేయమను.
అవునా?
దాతల పేరు కూడా జీ మద్దన్నకే తెలుసు.
అవునా? ఎక్కడున్నారబ్బా మద్దన్న గారు? బొట్టు మద్దన్న గారు.
అంటే బొట్టు మద్దన్న పిలుచు.
అదే, అదే, మనకు కూడా పేరు. బొట్టు మద్దన్న గారు, డయాస్ దగ్గర వాళ్ళు తీసుకురావాలా పని గారు? 30 సెకండ్లు మాత్రమే.
బొట్టు మద్దన్న గారు ఎక్కడున్నా బహుమతులు తీసుకురావాలని కోరుతున్నాం.
దయచేసి ప్రస్తుతానికి మొదటి స్థానం కైవసం చేసుకున్న వారు దుప్పల చింతన గారు, మీరు డయాస్ దగ్గర రావాల్సిందిగా కోరుచున్నాం. రెండో స్థానాన్ని కైవసం చేసుకున్నారు వడ్డవాటి గుడిసె రంగప్ప గారు, ముందుకు రావాల్సిందిగా, స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుచున్నాం. సమయం కేవలం 10 సెకండ్లు మాత్రమే. మూడో స్థానాన్ని కైవసం చేసుకున్నవారు మల్లాపురం రవి కమాండ్ కుచ్చినాల రాము గారు, మీరు డయాస్ దగ్గర రావాలి. సమయం 5 సెకండ్లు మాత్రమే.
Hello, closing.
Okay బాబు, ఎక్కడున్నా? అవుట్ చేయి.
ఉండు, ఉండు.
బాబు, okay, out.
Racing Bulls.